ప్రజల పక్షాన నిలవడమే నేరమా? అప్పలరాజుపై పీడీ యాక్ట్ అన్యాయం. అడ్డరోడ్డు జంక్షన్ బహిరంగ సభలో వి శ్రీనివాసరావు కేసు రద్దు చేసి తక్షణం విడుదల చేయాలని డిమాండ్. ప్రజల పక్షాన పోరాడుతున్న రైతు సంఘం నేత అప్పలరాజును చూసి ప్రభుత్వం భయపడుతుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు అన్నారు.
అక్కడే కూర్చొని మాకొద్దు ఈ బల్క్ డ్రగ్ పార్కు అని చెప్పని అక్కడ వాళ్ళందరూ కూర్చొని ఆందోళన చేయడానికి కారణం ఎవరు? మీరు కాదా, మీ విధానాలు కాదని అడుగుతున్నాను. ఇక్కడ హోంమంత్రిగా ఉన్నారు నియోజకవర్గం అనిత గారు. ఆమె ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా ఉద్యమాలు నడిపారు, ప్రజాస్వామ్యం గురించి కూడా మాట్లాడారు. మనందరం కూడా హర్షించాం ప్రజాస్వామ్యం కోసం ఆమె మాట్లాడిన తీరు చూసి ముచ్చటేసింది ఆ రోజు. కానీ ఈ రోజు అదే అనితమ్మ గారు తన రాజకీయ భవిష్యత్తుకు తానే సమాధి నిర్మించుకుంటున్నది అప్పలరాజును జైల్లో పెట్టడం ద్వారా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఎవరో ఏమో చేయాల్సిన అవసరం లేదు, తన సమాధిని తానే తవ్వుకుంటా ఉన్నారు. ఆ రోజు ఏం చెప్పారు? ఈ రాజయ్యపేటలో బల్క్ డ్రగ్ పార్క్ రాదు చెప్పారు. ఈ మధ్య ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ప్రకటించారు విశాఖపట్నం. వాళ్ళందరూ పిలిపించుకొని బహిరంగ చెప్పాల, వాళ్ళందరూ రహస్యంగా పిలిపించుకొని మీడియా లేకుండా వాళ్ళకు హామీ ఇచ్చారు. ఏమని? ఇక్కడ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ పార్క్ పెట్టము, మీరు ఆందోళన పడద్దు, వెళ్ళిపోండి. మరి ఎందుకని మీడియాకి చెప్పలేదు అదే విషయాన్ని? సరే మీడియా లేదు వాళ్ళకి చెప్పారు. మరి ఈ పార్టీకి నోటిఫికేషన్ ఉపసంహరించుకోవాలి కదా, ఎందుకు ఉపసంహరించుకోలేదు? నిజంగా మీరు నిజాయితీగా ఇక్కడ బల్క్ డ్రగ్ పార్క్ పెట్టడం లేదు అనే కానీ విశ్వసించి ప్రజలకు హామీ ఇచ్చుంటే, నిజాయితీగా హామీ ఇచ్చుంటే ఈ పార్టీకి ఆ నోటిఫికేషన్ ఉపసంహరించుకొని ఉండాలి. అది ఉపసంహరించుకోలేదు అంటే మీ మాటల్లో నిజాయితీ లేదు అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. ఈ రకంగా ఎంతకాలం మోసం చేస్తారు జనాన్ని? ఎందుకు ఈరోజు మీరు ఒకసారి చెప్పారు ఇక్కడ పార్కు లేదని, వాళ్ళు ఆందోళన కూడా విరమించారు. ఎందుకని అప్పలరాజు జైల్లో పెట్టారు? ఏం అవసరం వచ్చింది అంటే రాబోయేటువంటి రోజుల్లో ఈ మొత్తం భూములను కూడా వందల వేల ఎకరాల్ని ఆర్సెలర్మిట్టల్ లాంటి కంపెనీలకి అప్పనంగా అప్పచెప్పడానికి, ఉచితంగా అప్పచెప్పడానికి వీళ్ళు పెద్ద పథకం వేశారు. అందుకోసం ఈయన అడ్డం వస్తాడు, ఈయన లోపల దోసేస్తే ఇష్టానుసారం భూములు పంజారం చేయొచ్చు అని చెప్పి అనుకుంటున్నాడు. కబడ్దారు, మేము హెచ్చరిస్తున్నాము, ఒక అప్పలరాజు జైల్లో ఉంటే ఇది ఆగదు, వందలాది మంది అప్పలరాజు ఓళ్ళ పుట్టుకొస్తారు. ఆ పుట్టుకొస్తే దానికి కారణం మీరే అవుతారని చెప్పదలుచుకున్నాం. ప్రజల యొక్క ఆవేదనల నుంచి, ఆందోళన నుంచి, సమస్యల నుంచి నాయకులు పుట్టుకొస్తారు. మీలాగా వారసత్వంగా రారు. పెద్ద పెద్ద కుటుంబాల్లో ఆస్తులు వారసత్వంగా వస్తాయి, రాజకీయ పదవులు వారసత్వంగా వస్తాయి. వారసత్వంగా వచ్చిన వాళ్ళు ఈరోజు పేటరైపోతున్నారు ఇష్టానుసారం. మా నాయకులు వారసులుగా వచ్చిన వాళ్ళు కాదు, ప్రజల హృదయాల నుంచి, ప్రజల యొక్క ఆందోళన నుంచి, పోరాటాల నుంచి పుట్టుకొచ్చినటువంటి నాయకులు వీళ్ళు. వీళ్ళకి ఎదురు లేదు, తిరుగులేదు, మరణమే లేదు అని చెప్పి చెప్పదలుచుకున్నాం.
ఎంతమంది నిర్బంధిస్తారు? నిర్బంధించుకోండి. ఈ రోజు ఈ సభకు కూడా నిన్నటి వరకు పర్మిషన్ ఇవ్వాలా, సభ తప్పుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వాలా. ఆఖరి నిమిషంలో ఇక్కడ ఈ పాకలో జరుపుకోవడానికి అవకాశం ఇచ్చారు. పోనీ అవకాశం ఇచ్చిన తర్వాతైనా వాళ్ళు స్వేచ్ఛగా జనం రావడానికి ఉండాలి కదా. దొడల్లో పోయి పోలీసులు దించి పోలీసులు చూస్తే బెదిరిపోతారు, రాకుండా ఉంటారని చెప్పని పోలీసులు పెట్టేశారు అన్ని చోట్ల కాపలాలు. ఏ అవసరం వచ్చింది? ఎందుకు సిపిఎం ఇక్కడ ఎవరు మీకు ప్రతిపక్షం? ఈ రోజు ప్రధాన ప్రతిపక్ష పార్టీల ప్రతిపక్షం కాదు. ఇక్కడ ప్రజల్ని, ప్రజా ఉద్యమాలని, ప్రజా ఉద్యమ కార్యకర్తల్ని, వామపక్ష పార్టీలని వేళని ఈరోజు ప్రతిపక్షంగా చూస్తుంది ప్రభుత్వం. ప్రజా ఉద్యమాల పట్ల శత్రు వైఖరి తీసుకున్నది ఈ ప్రభుత్వం. ప్రజల పట్ల శత్రు వైఖరి తీసుకుంటుంది. ప్రజల మీద యుద్ధం ప్రకటించింది ప్రభుత్వం. ఈ యుద్ధంలో ప్రజలే గెలుస్తారని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ప్రజల మీద యుద్ధం చేసేంతవరకు ఏ రాజకీయ పార్టీ అయినా, రాజకీయ నాయకులైనా బతికి బయట కట్ట బట్టగట్టారా రాజకీయంగా అని చెప్పి అడుగుతున్నాను. ఈ రోజు అరెస్ట్ చేసిన సిపిఎం నాయకుడు కాదు, ప్రజల తరపు నిలబడి పోరాడుతున్నటువంటి ఒక పోరాట యోధుణ్ణి, ఒక రైతు నాయకుడిని, ఒక ప్రజల పక్షపాతిని ఈరోజు జైల్లో పెట్టారు. ఇక్కడ సిపిఐ ఉంది, ఎంఎల్ లిబరేషన్ ఉంది, ఎంఎల్ ఇతర పార్టీలు ఉన్నాయి, ఆమ్ ఆద్మీ ఉంది, లేదా ప్రతిపక్ష పార్టీలు ఉన్నటువంటి ఇక్కడ హాజరు కాలేనటువంటి ప్రతిపక్ష పార్టీలు కూడా ఉన్నాయి. మీరు ప్రజల పట్ల ఈ శత్రు వైఖరి తీసుకుంటే అది మీ భవిష్యత్తుకే వినాశకరంగా మారుతుంది. మీరు కక్ష సాధిస్తున్న సిపిఎం మీద, కమ్యూనిస్టుల మీద, వామపక్షాల మీద కాదు, మీరు ప్రజల మీద కక్ష సాధిస్తా ఉన్నారు. ఈరోజు మేము మా పార్టీ ఒక సమస్యను బట్టి, ఇష్యూ టు ఇష్యూ సమస్యను బట్టి మేము ప్రభుత్వం పట్ల వైఖరి తీసుకుంటున్నాం. అది న్యాయం అయితే బలపరుస్తున్నాం, అన్యాయం అయితే వ్యతిరేకిస్తున్నాం, పోరాడుతున్నాం. ప్రజలకు ఏది లాభం అయితే దాన్ని సమర్థిస్తున్నాం, నష్టం కలిగితే వ్యతిరేకిస్తున్నాం. ఇది మా వైఖరి. కానీ మీరు అలా కాదు. మీరు ఏం చేయదలుచుకుంటారని పూర్తిగా ఒక బుల్డోజర్ చేయడానికి జనం నెత్తి మీద బుల్డోజర్లు పెట్టి, రోడ్ల మీద బుల్డోజర్లు నడిపించి మొత్తం ప్రజలందరూ కూడా వాళ్ళ భవిష్యత్తును నాశనం చేయడానికి కోరుకున్నారు. దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము అనుమతించాం, అంగీకరించాం, దీన్ని వ్యతిరేకించి ప్రతిఘటించి తీరుతామని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఈరోజు ప్రపంచంలో ఎవరు కూడా ప్రజలు కాదని ముందుకు పోలేరు. ఏ పాలకుడు కూడా ప్రపంచ చరిత్రలో అధికారంలోకి వచ్చిన వాళ్ళు అందరూ మేము ముప్పై ఏళ్ళు ఉంటాం, యాభై ఏళ్ళు ఉంటాం. ప్రణాళికలు గీయటం, గీతలు గీయటం, అన్ని కోట్లు వస్తున్నాయి, ఎన్ని కోట్లు వస్తున్నాయి, ఎన్ని లక్షల ఉద్యోగాలు, అన్ని లక్షల ఉద్యోగాలను భ్రమలు పెట్టడం, ఐదేళ్ళు కూడా పూర్తి కాకుండా ఇంటికి పోవటం. భ్రమలొద్దు. ప్రజలు మీ చేతుల్లో ఏమి కీలుబొమ్మలు కాదు, మీ బుట్టలోని వస్తువులు కాదు. ప్రజలు ఇష్టానుసారం వేయటానికి వాళ్ళు ఎవరిని గెలిపించాలని గెలిపిస్తారు, ఎవరు అధికారం అప్పచెప్పదలుచుకుంటే వాళ్ళకి అప్పచెబుతారు. గతం నుంచి పాఠాలు నేర్చుకున్నాడు చెప్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు, ఆయన పట్ల వ్యక్తిగత ద్వేషం లేదు మాకు. మా పోరాటం అంతా ప్రభుత్వ విధానాల మీద, ప్రభుత్వ తప్పుడు పద్ధతుల మీద, ప్రభుత్వం బుల్డోజ్ చేసి ప్రజల యొక్క జీవితాలను నాశనం చేస్తుంటే దాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం.
మొన్న వచ్చారు, ఏం చెప్పారు రెండు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు? అక్కడెక్కడో పట్టాలు, భూమి, ఈ ఆస్తి, మన పట్టాదారు పాస్ పుస్తకాలు పంచారు. ఏమిటా పట్టాదారు పాస్ పుస్తకాలు? అంతకుముందు జగన్ బాబు ముందే తీసేసి రాజముద్ర వేసి మక్కిక మక్కి అదే మళ్ళీ తిరిగి ఇచ్చారు. అది అందరికీ అవ్వాలి.